ఓం నమో వెంకటేశాయ. ఈ తిరుపతి నగరంలో ప్రస్తుత శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు ఉంటూ ఆయన కొడుకును భూమన అభినయ్ రెడ్డిని ఉప మేయర్గా ఉన్నటువంటి వ్యక్తిని అభ్యర్థిగా ప్రకటించుకుని ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా అతని కొడుకు ఎలక్షన్లో ఏ విధంగా లబ్ధి పొందాలి అని అంచెలంచెలుగా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు తప్ప గత 4 సంవత్సరాల్లో కూడా తిరుపతికి ఎలాంటి నిధులు తీసుకురానటువంటి పరిస్థితి. స్మార్ట్ సిటీ నిధులైతేనేమి, అభివృద్ధి పనులైతేనేమి ఏమి కూడా చేయకుండా ఈ రోజున ఆయన వైకాపా పార్టీలోనే మరి ఒక గుర్తింపు లేని వ్యక్తిగా ఉండి జగన్మోహన్ రెడ్డి పాదాల మీద పడి ఈయన చైర్మన్ గాను కొడుక్కి తిరుపతి వైకాపా సీటుని అభ్యర్థించుకుని తెచ్చి ఆనాటి నుండి ఈ రోజు వరకు కూడా ఈ తిరుపతి తిరుమల ప్రతిష్టను దిగజారుస్తూ తన తనయుడి విజయం కోసమే ఏ అభివృద్ధి చేసినా, ఏ స్కీమ్ తీసుకొచ్చినా ఈరోజు దానికోసమే అన్నట్టుగా ప్రస్ఫుటంగా కనిపించే విధంగా చేస్తున్నటువంటి కరుణాకర్ రెడ్డి గారు తప్పకుండా మరి వీటన్నిటినీ కూడా దేవుడు చూస్తూనే ఉంటాడు. వీటన్నిటినీ కూడా మరి తిరుపతి నగరంలో చేయడం అనేది ఈ ధర్మక్షేత్రంలో, ఆధ్యాత్మిక క్షేత్రంలో ఇలాంటి పనులు చేయడం అనేది చాలా దుర్మార్గపు చర్య. మేము చెప్తూనే ఉన్నాం, ప్రతి ఒక్క ఘటనను కూడా మేము ప్రజలకు తెలియజేస్తున్నాం, మేము ప్రతిఘటిస్తూనే ఉన్నాం. అయినప్పటికీ వీళ్లకు చీమ కుట్టినట్టు కూడా లేదు. ఎందుకంటే ఈ తిరుపతి నగరంలో మరి అధికారులు, పోలీసులు వాళ్లకు తొత్తులుగా మారి కార్యక్రమాలు చేస్తున్నారు అనే దానికి నిదర్శనాలు చాలా ఉన్నాయి. ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్స్ సస్పెండ్ అయ్యారు, పోలీస్ ఆఫీసర్స్ సస్పెండ్ అయ్యారు తిరుపతి నగరంలోనే. ఎందుకు జరిగింది అంటే మరి ఇక్కడ పరిపాలకుల యొక్క దుశ్చర్యలు, వాళ్ళ యొక్క అధికార జులుం, వాళ్ళ యొక్క కండబలం, వాళ్ళ యొక్క ధనబలం చూపిస్తూ ఈ తిరుపతి నగరంలో ఎన్నడూ లేని విధంగా అరాచకాలు సృష్టిస్తున్నారు. ఈరోజు అన్నా క్యాంటీన్లు లీజుకి ఇవ్వడం జరిగింది. పేదలకు 5 రూపాయలకే భోజనం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ని వారు ఇచ్చింది 20,000కు లీజు, వాళ్ళు మళ్ళా ఇచ్చుకునేది కొన్ని లక్షల్లో. ఈ విధంగా వసూలు చేసుకుంటూ ఎవరికి నష్టం చేస్తున్నారు? తిరుపతి ప్రజలకు నష్టం చేస్తున్నారు. తిరుపతి ప్రజల ట్యాక్స్ కట్టేటువంటి డబ్బును, మున్సిపాలిటీ డబ్బును దోచుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు కపిల్ తీర్థం రోడ్లో చూడండి, షాపింగ్ కాంప్లెక్స్ కట్టి లీజుకి ఇవ్వడం జరిగింది అతని అనుచరులకి. ఎంతకి ఇచ్చాడు అతను? 20,000కి ఇచ్చాడు. అంత షాపింగ్ కాంప్లెక్స్ని 20,000కి ఇచ్చి అతను దోచుకుంటున్నది ఎంత? 8 లక్షల రూపాయలు. అభినయ్ రెడ్డి 8 లక్షల రూపాయలు వసూలు చేసుకుంటున్నారు. ఇంతకన్నా దారుణం ఏమన్నా ఉంటుందా? ఇంతకన్నా దోచుకోవడం, దాచుకోవడం అంటే అలాంటివి కోకొల్లలు తిరుపతి నగరంలో. మేము మాస్టర్ ప్లాన్ రోడ్లు వేసాం, మేము తిరుపతి నగరాన్ని అభివృద్ధి చేశాం అని చెప్పుకుంటూ డబ్బా కొట్టుకుంటున్నటువంటి ఈ అభినయ్ రెడ్డి ఈ రోజున సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. టీడీఆర్ బాండ్ల పైన, టీడీఆర్ బాండ్లు పెద్ద స్కామ్. టీడీఆర్ బాండ్లు అనేది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద స్కామ్ జరుగుతుంది. తిరుపతి నగరంలోనే దాదాపు 4000 కోట్ల టీడీఆర్ బాండ్ల స్కామ్ జరిగింది అని మా జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇతర ప్రతిపక్షాలు చెప్పడం జరిగింది. అన్నీ చెప్తున్నప్పటికీ వీరికి వినపడదు, కనపడదు. చూస్తూనే ఉన్నాం. వాళ్ళ నాయకుడు ఎలాగుంటారో వీళ్ళు అంతే. అక్కడ మంగళగిరిలో రైతుల గోష్ఠ చూడడానికి జగన్మోహన్ రెడ్డికి వ్యవధి లేదు, కళ్ళు లేవు, చెవులు లేవు, పరదాలు కట్టుకొని పోతాడు. అదే విధమైనటువంటి ఈ పరిస్థితి తిరుపతి నగరంలో కూడా ఈ నాయకులు చేస్తున్నారు. అంటే ఇలాంటి అక్రమాలు, భూ కబ్జాలు, యువతను గంజాయిలో ముంచెత్తేశారు. ఈ రోజున యువకులే నాయకులు కావాలి అని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే నీ గంజాయి బ్యాచ్ అధికారంలోకి రావాలనా, నీ గంజాయి బ్యాచ్ చేసేటువంటి దుర్మార్గపు చర్యలకు, అరాచకాలకు తిరుపతి నగర ప్రజలు బలైపోవాలనా? సమాధానం చెప్పాలని నేను ప్రశ్నిస్తున్నాను అభినయ్ రెడ్డి గారిని. ఈరోజు ఈ టీడీఆర్ బాండ్ల పైన ఈరోజు ధర్మారెడ్డి వియ్యంకుడికి 53.72 కోట్ల టీడీఆర్ బాండ్లను ఆయన సమర్పించడం జరిగింది అని చెప్పారు. మరో 300 బాండ్ల జారీకి కూడా యత్నాలు చేస్తున్నారు అని చెప్పారు. కాబట్టి మేము వీటన్నిటి మీద కూడా అధికారంలోకి రాగానే విచారణ జరిపిస్తాం. భూమన ఆయన తనయుడు తప్పకుండా జైలుకి వెళ్ళక తప్పదు. వాళ్ళకి జైలుకు పోవడమేం కొత్త కాదు. కాబట్టి వాళ్ళు జైలుకి వెళ్ళినా కూడా మాకేం పర్వాలేదు. ఎందుకంటే వాళ్ళ నాయకుడే 18 నెలలు జైల్లో ఉండి వచ్చి ఈరోజు పరిపాలన చేస్తున్నాడంటే ఇదెంత మాకు అనే ఒక మీమాంసలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను ఒక మచ్చుకు రెండు మాత్రము చెప్పదలుచుకున్నాను. తిరుపతిలో 18 సూపర్ మాస్టర్ ప్లాన్ రోడ్ల కోసం టీడీఆర్ బాండ్లు ఇచ్చిన ఏరియా 2.89 లక్షల చదరపు గజాలు. ఆ ఏరియాకు సంబంధించి జారీ చేసిన బాండ్లు 373. సగానికి సగం అవకతవకలు జరిగాయి. దొంగ జీపీఓలతో రిజిస్ట్రేషన్ చేశారు. వివాదాస్పద భూములను కూడా టీడీఆర్ బాండ్లు ఇచ్చుకున్నారు. 4052 కోట్ల విలువైన బాండ్లను జారీ చేసి భారీ దోపిడీకి, భారీ స్కామ్కి తెరలేపారు తండ్రి కొడుకులు. ఇప్పటి వరకు జారీ చేసిన టీడీపీ బాండ్లే కాకుండా మరో 300 టీడీఆర్ బాండ్లు పెండింగ్లో ఉండగా వాటిని కూడా జారీ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు.
కంచి రాము అనే వ్యక్తికి 61 కోట్ల విలువైన బాండ్ నెంబర్ 0356 ఇచ్చారు. కానీ అసలు ఆ భూమి అయింది కానే కాదు. ఈ విషయాన్ని తిరుపతి జాయింట్ కలెక్టర్ చెప్పారు. డబ్బులు ఇస్తే అధికారులు ఏమైనా చేస్తారా? వెంకటేశ్వర స్వామి గుడిని కూడా రాసిచ్చేస్తారా? వెంకటేశ్వర స్వామి గుడిని కూడా వీళ్ళు రాసిచ్చేస్తారు. చెప్పారు కదా, అన్ని మతస్థులను కూడా నీళ్లు చల్లి మేము డ్యూటీల్లో పెట్టుకుంటామని. ఇంతకన్నా నీచమైనటువంటి ప్రవృత్తి ఇంకొకటి ఉండదు. నీళ్లు చల్లేస్తానే పవిత్రమైపోతారా? అప్పుడు ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తారు. ప్రతి ఒక్కరూ నీళ్లు చల్లుకుంటే పవిత్రమైపోతారు. జగన్ అలాగే వచ్చాడు కాబట్టి వాళ్ళకి అలాంటి ఆలోచనలే ఉంటాయి. జగన్ను మరి సీఎం కాకముందు స్వరూపానంద స్వామి మరి ముంచి ముంచి ఎత్తెత్తి ఆయన్ను పవిత్రుని చేసి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసి మనల్ని అష్టకష్టాలు పడుతున్నాం, పెడుతున్నారు కూడా. కాబట్టి ఇలాంటి ధోరణే ఉంటుంది టోటల్గా రాష్ట్రమంతా కూడా. వాళ్ళ నాయకులకి, వాళ్ళ అధికారులకి, ఈవెన్ అధికారులు కూడా ఆ విధంగానే తయారయ్యారు. నాయకులంటే వాళ్ళ పార్టీ వాళ్ళు అవుతారు. అధికారులకి ఏమైందండి? అధికారులకి ఏమైంది? అధికారులు ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి అధికారులు ఈరోజు తుంగలో తొక్కి ఇంతమంది సస్పెండ్ అయ్యారంటే ఈరోజు అధికార యంత్రాంగం సిగ్గుతో తలవంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. పోతే ఈరోజు జేసీ, ఆర్డీఓ, తహసీల్దార్ రెవెన్యూ రికవరీ చట్టం ప్రయోగించి కంచి రాముకి ఇచ్చిన 61 కోట్లను రికవరీ చేయాలి. ఇది మా తెలుగుదేశం పార్టీ యొక్క డిమాండ్. అదేవిధంగా డి మురళి అనే వ్యక్తి, డి మురళి, కంచి రాము ఒకటి, డి మురళి అనే వ్యక్తి 14/2/2020 సంవత్సరంలో దాదాపు 793 గజాల భూమిని జీపీఏ చేసుకున్నారు. ఈ డాక్యుమెంట్ను సబ్ రిజిస్ట్రార్ ఇచ్చిన విలువ చదరపు గజం 10,000, మొత్తం భూమి విలువ 79 లక్షలు. వాల్యుయేషన్ చేసి జీపీఏ తీసుకున్నారు. ఇది ఏడాది తర్వాత అదే అధికారులు జీపీఏ తీసుకున్న భూమికి గజానికి 160 లక్షల 1.6 లక్షలు వాల్యుయేషన్ కట్టారు. అంటే అతనికి 10,000 రూపాయలతో కొనిపించారు. మళ్ళీ అతనికి టీడీఆర్ బాండ్ ఇవ్వాలంటే 1,60,000 దానికి వాల్యుయేషన్ వేయడం జరిగింది. దీని ఆధారంగా ఆయనకి ఎంత వచ్చింది? 12.69 కోట్ల విలువైన బాండు నెంబర్తో సహా చెప్తున్నాను, నోట్ చేసుకోవాల్సిందిగా మీడియా సోదరులకు. 00062 bond number 00062.
మురళీకి ఇచ్చిన వాల్యూ 12.69 లక్ష కోట్ల రూపాయలు. ఇవన్నీ కూడా మరి కె వెంకటరమణారెడ్డికి, మన అధర్మారెడ్డి వియ్యంకుడికి 53.72 కోట్ల విలువైన TDR bond number 00320 bond number ఇచ్చారు. వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చి భూమికి విలువ కట్టారు. వెంకటరమణారెడ్డి టీటీడీ ఈఓ ధర్మారెడ్డికి వియ్యంకుడు. టీడీఆర్ బాండ్ల స్కామ్, ఓటర్ల లిస్టు స్కామ్ ఒకటే బ్యాచ్, రెండిటికి ఒకటే బ్యాచ్ పనిచేసింది. దొంగల బ్యాచ్ ఒకటే బ్యాచ్, రెండుటి కూడా. టీడీఆర్ బాండ్లు ఎవరైతే ఈ విధంగా సృష్టించారో, ఏవైతే ఎపిక్ కార్డ్ సృష్టించారో ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ రెండు ఒకటే. కాబట్టి మేము అధికారంలోకి రాగానే ఈ టీడీఆర్ బాండ్ల పైన అక్రమాలపైన విచారణ జరిపిస్తాం. కరుణాకర్ రెడ్డి ఆయన తనయుడు అభినయ్ రెడ్డిని జైళ్ళకు పంపడం ఖాయం అంటూ మేము తెలుగుదేశం పార్టీ తరఫున స్పష్టం చేస్తున్నాం. ఇకనైనా ఈ రెవెన్యూ అధికారులు ఎవరైతే ఉన్నారో, collector, joint collector, tahsildar, RDO, JC వీళ్ళందరూ కూడా మరి దీనికి బాధ్యత వహించాల్సి వస్తుందని కూడా మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఇప్పుడేమైనా మీరు తప్పులు సరిదిద్దుకోగలిగితే అధికారులు కానీ పాలకులు కానీ సరిదిద్దుకోమని వాళ్ళకి ఒక ఛాన్స్ ఇస్తున్నాం, ఒక ఛాన్స్ ఇస్తున్నాం. ఈ ఛాన్స్ను సద్వినియోగం చేసుకోండి. లేకపోతే జైలు అనేది ఖాయం, జైలు అనేది ఖాయం. ధన్యవాదాలు.